హలో అండి, నేను మీ స్నేహ. ట్రాన్స్ జెండర్స్ అంటే మీ అందరికీ తెలుసు. కుటుంబాలకి దూరంగా ఉంటూ లైఫ్ లీడ్ చేస్తాం. ఎందుకంటే మమ్మల్ని మా కుటుంబాలు అర్థం చేసుకోవు కాబట్టి. ఇప్పుడిప్పుడే కొంత కుటుంబాలు మమ్మల్ని అర్థం చేసుకొని దగ్గరికి తీసుకుంటున్నాయి. అందరూ అలా లేరు. కానీ మమ్మల్ని అర్థం చేసుకోలేని కుటుంబాలకి చెప్తున్నాము. ముఖ్యంగా తల్లిదండ్రులకి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, మమ్మల్ని అర్థం చేసుకోలేని ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తున్నాం. నేను రీసెంట్గా ఒక ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది షూట్ పని మీద. సో అక్కడ ఆ అమ్మల యొక్క ప్రేమ అందరిది కూడా చూస్తుంటే నిజంగా నా మనసును కదిలించింది. మా జెండర్ని అర్థం చేసుకోలేని కుటుంబాలకి ఎంత చెప్పినా వేస్ట్. కానీ ఇక్కడ వాళ్ళందరూ ఒక మాట అన్నారు. ఏమన్నారో తెలుసా? మీకు మేమున్నామమ్మా అని చెప్పేసి అని భరోసా కల్పి వాళ్ళ ప్రేమ చూసినప్పుడు నిజంగా నా చిన్ననాటి నా తల్లి ప్రేమ గుర్తుకొచ్చింది. అందుకే ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో తీయడం జరిగింది. Thank you so much మీ అందరికీ. నేను మీ స్నేహ.